హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అండ్ ఇక్కడ నేను ఈరోజైతే ఒక రెసిపీ చేస్తున్నాను. అందరూ మెంతి కూరతో పప్పు చేస్తారు, తర్వాత మేతి టమాటా కర్రీ చేస్తారు కదా. అయితే నేను కొంచెం డిఫరెంట్గా మేతి కర్రీలో ఎగ్ వేసి చేస్తాను. అది కూడా చాలా సింపుల్గా చేస్తాను. ఇంకా మనకి తెలుసు కదా, మేతి తింటే ఎంత మంచిదో మన హెయిర్కి కానీ స్కిన్కి కానీ, స్టమక్లో ఏవైనా చిన్న చిన్న పురుగులు అలాంటివి ఏమున్నా సరే మేతి తింటే చాలా రిలీఫ్ ఇస్తుంది. అయితే ఫస్ట్ నేనైతే మేతి మొత్తాన్ని చిన్న ఆకులు మాత్రమే తీసుకోవాలి. వీటి కాడలు, స్టెమ్స్ అవి ఏమీ వద్దు, జస్ట్ ఆకులు మాత్రమే తీసుకోవాలి. వాటిని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని మనం ఎలా కర్రీ అయితే చేస్తామో ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆనియన్, జీలకర్ర అన్నీ వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ మెంతి ఆకు వేసుకోవాలి. చూడండి, ఆకు చూసినప్పుడు కొంచెం చాలా ఎక్కువ ఉంది కదా, బట్ దీన్ని చేసినప్పుడు చూడండి చాలా తక్కువ అవుతుంది. కానీ ఇది వీక్లీ వన్స్ అయినా తినండి, చాలా బాగుంటుంది. చాలామంది మేతి అంటే అది చేదుగా ఉంటుంది అనుకుంటారు కదా, అలా అనుకునే వాళ్ళు ఇలా ఎగ్ ట్రై చేయండి. తర్వాత అందులో కొన్ని ఎండు చేపలు ఉంటాయి కదా, అవి కూడా వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ అది ఒక కర్రీ చేశాను. ఇంకా దాంతోపాటు కొంచెం ఎండు చేపలు టమాటా కర్రీ చేస్తాను. ఇవి ఎండు చేపలు కాదు, నెత్తళ్ళు అంటారు కదా, చిన్న చిన్నవి, పచ్చి నెత్తళ్ళు కాదు, ఎండు నెత్తళ్ళు. ఫస్ట్ వీటిని క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక కొంచెం ఆయిల్ వేసి అందులో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొన్ని అనియన్స్, ఇంకా గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేస్తే ఆ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అంతే. ఇది మొత్తం బాగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఇందులో మనకు కావాల్సినంత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకొని ఉడకపెట్టుకోవాలి, వండేసుకోవాలి. ఆ తర్వాత ఇది ఇలా ఉంటుంది కదా, దీన్ని మనం స్మాష్ చేస్తే ఇది రోటీలోకి కానీ చపాతీలోకి కానీ కలుపుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఫైనల్లీ మనం నెత్తళ్ళను ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేయటమే. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వేడివేడి రైస్లోకి కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందన్నమాట. ఆ రెండు కర్రీస్ మా కోసం చేసుకున్నాము. ఇప్పుడు పిల్లల కోసం ఇక్కడ నేనైతే మటన్ కీమా చేస్తున్నాను. కుక్కర్ తీసుకున్నాను, అందులో బటర్ వేసాను. ఆ బటర్ వేడి అయిన తర్వాత అందులో కొంచెం షాహీ జీరా యాడ్ చేశాను. అందులోనే కొన్ని అనియన్ వేసాను. జనరల్గా అయితే నేను అనియన్ వేయను పిల్లలకి వేసేటప్పుడు, బట్ ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా అనేసి వేసాను. అందులోనే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. ఆ తర్వాత మటన్ అయితే ఫస్ట్ మనం వాష్ చేసుకొని పెట్టుకోవాలి. అందులో వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలన్నమాట. స్ట్రైనర్లో పెట్టేస్తే వాటర్ అంతా అయిపోతుంది కదా. సో దాన్ని ఇలా ఫ్రై చేసుకున్న అనియన్లో వేసేసుకోవాలి. చూడండి, ఆ వాటర్ నేను వేయలేదు, అది అంతా ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. అందులో నేను ఆ పిల్లల కోసం కాబట్టి కొంచెం పెప్పర్ యాడ్ చేస్తాను, కొంచెమే రెడ్ చిల్లీ అండ్ కొంచెం పసుపు, కొత్తిమీర కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆ రైస్కి సరిపడా కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇదంతా కలుపుకొని ఇందులోనే ఫస్ట్ ఫస్టే నేను బియ్యం కడిగి పెట్టేసుకున్నాను, దాన్ని ఇందులో యాడ్ చేసేయాలి. నేను ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసాము అంటే ఆ రైస్కి కూడా మటన్ కీమా ఫ్లేవర్ పడుతుంది. ఆ తర్వాత ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని ఒక 3 to 4 whistles రానిస్తే సరిపోతుంది. పిల్లలకి మటన్ కీమా రెడీ అయిపోతుంది. అయితే ఆ రోజు ఫ్రైడే అండి, నేను మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను కొన్ని ఐటమ్స్. కందికాయలు తెలుసా మీకు, చాలామందికి తెలుసుంటుందో లేదో. కందికాయలు ఊర్లో ఉన్నప్పుడైతే చాలా ఉండేవి. ఇవి తీసుకొచ్చానండి ఫ్రైడే మార్కెట్లో. ఈ ప్యాషన్ ఫ్రూట్ ఇది మా పాప బాగా తింటుంది. సో ఇక్కడ నేను పపాయ కూడా తీసుకొచ్చి ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి జస్ట్ 1 వీక్కి సరిపోనండి. ఇంకా వెజిటేబుల్స్ ఉన్నాయి అందులో పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి కందికాయలు ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టేసాము అంటే అవి మెత్తబడిపోతాయి, అస్సలు బాగుండవు. సో తెచ్చిన వెంటనే ఉడకబెట్టుకున్నా బాగుంటుంది. ఏం లేదండి, వీటిని మనం పల్లీలు ఎలా అయితే ఉడకపెట్టుకొని తింటామో అలానే ఇది హెల్త్ కూడా. ఇందులో చాలా ఫైబర్ ఉంటుందండి. మీకు ఎక్కడ కనిపించినా సరే తెచ్చుకొని ఇలా బాయిల్ చేసుకొని తినండి. ఏం లేదండి, దీన్ని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి అందులో కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసేయడమే, అలా అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇది సండే అండి. సండే మార్నింగ్ నేను గ్రీన్ చపాతీ చేశాను. ఏం లేదండి, మనం పిండి కలుపుతాం కదా, అందులోనే కొంచెం పాలకూరని కొంచెం అలా ఒక బాయిల్ చేసేసి మిక్సీ చేసి ఇందులో వేసేయటమే. పాలకూర తినని వాళ్ళు కూడా ఇలా పాలకూరతో రోటీ చేయండి, యమ్మీగా ఉంటుందన్నమాట. రోటీయే కాదు, పాలకూరతో మనం పూరి కూడా చేసుకోవచ్చు. ఆ రెసిపీస్ కూడా నేను తర్వాత షేర్ చేస్తాను. మనం పిల్లలకి పెట్టేటప్పుడు అండి కంపల్సరీ నెయ్యి యాడ్ చేయండి, అవి బోన్స్కి చాలా స్ట్రెంగ్త్ ఇస్తుంది నెయ్యి. సో ఇలా చేశాను నేను. ఇలా చేస్తుంటే పాప వచ్చి మమ్మీ నేను చేస్తాను అని చెప్పింది. చాలామంది మదర్స్, ఈవెన్ నేను కూడా ఇంతకు ముందు అనేదాన్నండి, కిచెన్లోకి రావద్దు ఆయిల్ పడుతుంది అని. బట్ అలా కాదు, ఇప్పుడు మనమే దగ్గరుండి చేయించుకోవచ్చు. పిల్లలు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇలా చేయిస్తున్నాను. నేను తను చపాతీ చేస్తుంది అనుకున్నానండి. సీరియస్లీ నాకు తెలీదు ఇలా చేస్తుంది అని. తనకి స్మైలీ కావాలంట యాక్చువల్గా, అయితే అదే చేస్తుంది. తనకి ఇంట్రెస్ట్ ఉంది, తను చేస్తూ ఉంటుంది కాబట్టి సో ఎంకరేజ్ it అండి. నేనైతే అలా ఎంకరేజ్ చేస్తాను. పాప ఏదైనా చేస్తాను అంటే అస్సలు వద్దు అని చెప్పను. ఎందుకంటే వద్దు అని చెప్పానంటే వాళ్ళు అక్కడే ఆగిపోతారండి, నెక్స్ట్ టైం రాను కూడా రాదు ఇంకటువైపు. అందుకు. ఆ తర్వాత మా పాప అయితే ఎప్పుడు చపాతీ కానీ రోటీ కానీ చేసినా తనకి ఎగ్ బుర్జీ కావాలి కంపల్సరీ. తను ఎగ్ బుర్జీ ఉంటేనే చపాతీ కానీ రోటీ కానీ తింటుంది. సో నేను అది కూడా చేసి పెట్టేశాను. బాబు అలా ఏం లేదండి, వాడు నటెల్లా ఉన్నా తినేస్తాడు, జామున్నా తినేస్తాడు. ఇంకా మధ్యాహ్నం అయితే నేను ఇంట్లోనే బిర్యానీ చేశానండి. ట్రస్ట్ మీ, చూడండి, చూడటానికి బయట తీసుకొచ్చిన బిర్యానీలా ఉంది కదా, బట్ కాదండి, నేను ఇంట్లోనే చేశాను. మనకి బిర్యానీ రైస్ ఎక్కువగా ఇంట్లో చేసినప్పుడు అది గ్రెయిన్స్ గ్రెయిన్స్గా రాదు కదా, కొంచెం ముద్దలా వస్తుంది కదా. అలా కాదండి, నాకు ఎప్పుడు ఇలా వస్తుంది. ఎందుకంటే మనం రైస్ వండేటప్పుడే కొంచెం అందులో గీ వేసిన తర్వాత అది 50% మాత్రమే కుక్ చేసుకోవాలి. ఆ రైస్ని వాటర్లో నుంచి తీసి డైరెక్ట్ స్ట్రైనర్లో వేయాలండి. అప్పుడు అందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇంకిపోయి చాలా బాగా వస్తుంది రైసు. చూడసారా, కింద కొంచెం కూడా మాడలేదు, మాడకుండా కూడా చేశాను బిర్యానీ. నేనైతే ఇలా ఎంజాయ్ చేశాను. ఎప్పుడు బిర్యానీ చేసుకున్నా లెమన్, ఆనియన్, క్యారెట్ పక్కా ఉండాల్సిందే. పీస్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. నాకెందుకు బిర్యానీ వండినప్పుడు ఫస్ట్ నేనే తినేస్తాను మా ఇంట్లో, వేడివేడిగా తింటేనే అదొక కిక్ కదా. అండ్ నెక్స్ట్ మేమైతే ఒక పార్టీకి వెళ్ళాము, అక్కడ ఫొటోస్ ఉన్నాయి, అవి యాడ్ చేస్తాను దిగండి. అండ్ దాంతోపాటు మేము ఒక మ్యారేజ్కి కూడా వెళ్ళాము, అవి కూడా యాడ్ చేస్తాను చూడండి. అండ్ మీకు ఈ వ్లాగ్ కొంచెమైనా నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకే, నేను ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.